రాజధాని అమరావతిలో సిఆర్డీఏ కార్యాలయాన్ని ప్రారంభించారు CM Chandrababu. భూములిచ్చిన రైతులతో కలిసి భవనాన్ని ప్రారంభించారు. రెండు వందల యాభై ఏడు కోట్ల ఖర్చుతో జీ ప్లస్ సెవెన్ గా ఈ భవనాన్ని నిర్మించింది సిఆర్డీఏ. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కు సంబంధించిన అన్ని కార్యకలాపాలు ఇక్కడి నుంచే నిర్వహించబోతోంది ఏపీ ప్రభుత్వం. రాజధాని ప్రాంతంలోని రాయపూడి సమీపంలో సీడ్ యాక్సెస్ రోడ్ను ఆనుకుని మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ నిర్మించారు.
ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
అమరావతి రాజధానికి రైతులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి భూములిచ్చారని CM Chandrababu గుర్తు చేశారు. రాజధానిలో తొలి భవనం ప్రారంభమైందని, ఇది ఆరంభం మాత్రమేనని అన్నారు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత తనదే అన్నారు.
ఎందుకంటే భూమి అనేది ఒక సెంటిమెంట్. నేను ఎక్కడ ఏ ప్రాజెక్ట్ని కట్టినా మీరు ఒక్కసారి చూస్తే ఎక్కడ కూడా ఫెయిల్ కాల. ఎయిర్పోర్ట్కి ల్యాండ్ ఇచ్చి పక్కన ల్యాండ్ కొనుక్కున్న వాళ్ళందరూ కోటీశ్వరులు అయ్యారంటే అది ఆ రోజు నేను చూపించిన విజన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఫస్ట్ టైం చరిత్రలో ప్రపంచంలోనే ల్యాండ్ పూలింగ్ కింద అందరూ కూడా ల్యాండ్ ఇచ్చిన ఏకైక చరిత్ర అమరావతి రాజధాని. అది నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను.